నమస్తే అండి, Tempting Bowls స్వాగతం. నేను మీ సిరి సంతోష్. ఈరోజు నేను karivepaku nilva pachadi చేయబోతున్నానండి. పచ్చడి చేసిన తర్వాత 1 kg wait వచ్చేలా కొలతలు చూపిస్తున్నాను. తీయ తీయగా కారం కారంగా బ్రహ్మాండంగా ఉంటుందండి పచ్చడి అయితే. పెరుగన్నంలోకి మంచి జోడి అన్నమాట. పచ్చడి రుచి చూసిన తర్వాత కూరల కంటే ఎక్కువ పెరుగన్నమే తింటారనమాట ఈ పచ్చడి కోసం. నిల్వ విషయానికి వస్తే తడి తగలకుండా ఉంటే 5-6 నెలలు ఖచ్చితంగా నిల్వ ఉంటుందండి, ఏం పాడవదు. అదే ఫ్రిడ్జ్లో అయితే సంవత్సరమైనా స్టోర్ చేసుకోవచ్చు. కొలతలన్నీ కూడా పక్కాగా ఉంటాయి, చూసి యాజ్ it is follow అయిపోండి. మార్కెట్కి వెళ్ళి 30 రూపాయలకి karivepaku ఇమ్మంటే ఇదిగోండి ఇంత ఇచ్చారనమాట. ఇప్పుడు దీన్ని ఈ రెమ్మల పళ్ళంగానే బకెట్లో వేసేసి 2-3 సార్లు శుభ్రంగా కడిగేసేయాలి. ఆకు వలిచిన తర్వాత కడిగే కంటే ఇలా రెమ్మల పళ్ళంగానే కడిగేస్తే ఈజీగా ఉంటుందన్నమాట. సో ఇలా శుభ్రంగా కడిగేసిన తర్వాత ఇప్పుడు రెమ్మల నుంచి ఆకు మొత్తాన్ని దూసేయాలి. తీసి ఇలా ఒక గిన్నెలో వేస్తున్నాను. ఆకు చూసారా, ఇలా కొంచెం ముదురుగా ఉన్న ఆకు తీసుకోవాలన్నమాట, నిల్వ పచ్చడి కదా. ఇప్పుడు ఈ ఆకు తడిగా ఉంటుంది కదా, ఈ ఆకు మొత్తం పూర్తిగా ఆరిపోయేంత వరకు ఒక బట్ట మీద వేసేసి ఆరబెట్టేసేయాలి. హై స్పీడ్ ఫ్యాన్ కింద పెట్టి ఆరబెట్టేస్తే ఒక 15-20 నిమిషాల్లో ఆరిపోతుంది. చూడండి, 20 నిమిషాల తర్వాత ఆకంతా ఇలా పూర్తిగా ఆరిపోతుంది. అక్కడక్కడ కొంచెం చెమ్మున్నా పర్వాలేదు, ఎటు ఆయిల్లో వేయిస్తాం కాబట్టి ఏం కాదు. ఇప్పుడు ఇలా ఆరిపోయిన ఆకుని మీకు కొలిచి చూపిస్తాను చూడండి. 250 గ్రాములు అంటే పావు కిలో karivepaku అయ్యింది. ఈ మిగిలిన ఆకుని పక్కన పెట్టేస్తున్నాను. ఈ పావు కిలో ఆకుతో నేను పచ్చడి చేస్తానన్నమాట. ఏ నిల్వ పచ్చడికైనా గ్రాము కొలతలు అయితే పక్కాగా ఉంటాయి కాబట్టి నేను ఇక్కడ కొలతలన్నీ కూడా గ్రాముల్లోనే చెప్తున్నానండి. అలాగే గ్రాము కొలతలు తెలియని వారికి కప్పు కొలతలు కూడా చెప్తాను, ఎందుకంటే అందరిళ్లలో వేయింగ్ మిషన్స్ ఉండవు కదా. సో అందుకని ఈజీగా ఉండడానికని కప్పు కొలతలు కూడా చెప్తాను చూడండి. ఇక్కడ నేను ఈ పెద్ద డబ్బాని కొలతకి తీసుకుంటున్నాను. ఈ డబ్బాతో 2 డబ్బాల karivepaku అయ్యింది కదా. సో మీరు కొలతకి తీసుకునే కప్పు ఏదైతే ఉంటుందో దాంతో 2 కప్పుల karivepaku అయ్యేలా చూసి తీసుకోండి. అప్పుడు నేను చెప్పే కొలతలన్నీ కూడా కన్ఫ్యూజన్ లేకుండా ఉంటాయి. ఇప్పుడు స్టవ్ పైన లోతుగా ఉండే బాండి ఏదైనా తీసుకొని ఇందులో 2 టేబుల్ స్పూన్ల నూనె హీట్ చేసుకోండి. కరివేపాకును నేను ఇక్కడ 2 సగాలుగా వేయిస్తున్నానండి, ఎందుకంటే కొంచెం ఎక్కువ క్వాంటిటీలో ఉంది కదా karivepaku. సో 2 సార్లుగా వేయిస్తున్నాను. ముందు ఒక డబ్బా karivepaku వేసేసాను. ఈ karivepaku మొత్తం పచ్చివాసన అంతా పోయేంత వరకు క్రిస్పీగా వేయించుకోండి. ఒక 10 నిమిషాలు అలా మీడియం ఫ్లేమ్ మీద వేయిస్తే సరిపోతుంది. చూడండి, 10 నిమిషాలకి karivepaku ఇలా క్రిస్పీగా వేగుతుంది. ఇప్పుడు దీన్ని తీసి ఒక బేసిన్లో వేస్తున్నాను. ఇప్పుడు మరొక టేబుల్ స్పూన్ ఆయిల్ హీట్ చేసుకొని మిగిలిన కరివేపాకును కూడా వేసేసి దీన్ని కూడా క్రిస్పీగా వేయించుకొని తీసి బేసిన్లో వేసేసుకోండి. ఇలా karivepaku మొత్తాన్ని వేయించేసుకున్న తర్వాత పక్కన పెట్టేస్తున్నాను. ఇప్పుడు పచ్చిశనగపప్పు వచ్చేసి ఒక 50 గ్రాములు తీసుకుంటున్నాను. అంటే పావు కిలో కరివేపాకుకి 50 గ్రాములు పచ్చిశనగపప్పు సరిపోతుంది.
అలాగే ఎండుమిరపకాయలు వచ్చేసి 100 గ్రాములు తీసుకోవాలి. అదే కప్పు కొలతల్లో అయితే అర డబ్బా తీసుకుంటున్నాను. అంటే 2 డబ్బాల కరివేపాకుకి అర డబ్బా ఎండుమిరపకాయలు కరెక్ట్గా సరిపోతాయండి. ఈ మిరపకాయలను కూడా ఇలా కట్ చేసి గింజలతో సహా వేసుకోండి. ఎందుకంటే ఈ మిరపకాయలను కూడా ఇలా సగానికి కట్ చేస్తే లోపల గింజలు కూడా చక్కగా ఫ్రై అయ్యి టేస్ట్ బాగుంటుందన్నమాట. ఇప్పుడు కడాయిలో 1 టేబుల్ స్పూన్ ఆయిల్ హీట్ చేసుకొని ఇందులో కొలిచి పెట్టుకున్న పచ్చిశనగపప్పు వేసేసి క్రిస్పీగా వేయించుకోండి. ఇవి కొంచెం వేగిన తర్వాత 2 టేబుల్ స్పూన్ల మినప్పప్పు కూడా వేసి రెండు కలిపి క్రిస్పీగా వేయించుకోండి. చూడండి, 2-3 నిమిషాలకి పప్పు ఇలా క్రిస్పీగా వేగుతుంది. అలాగే కలర్ కూడా చూసారా, మంచి గోల్డెన్ కలర్కి మారుతుంది. ఇలా వేగిన తర్వాత ఇప్పుడు దీన్ని తీసేసి బేసిన్లో వేసేస్తున్నాను. ఇప్పుడు మిగిలిన నూనెలో కొలిచి పెట్టుకున్న ఎండుమిరపకాయలు ఉన్నాయి కదా, అవి కూడా వేసేసి వీటిని కూడా క్రిస్పీగా వేయించేసుకోండి. ఇలా క్రిస్పీగా వేగిన తర్వాత వీటిని కూడా తీసి బేసిన్లో వేసేస్తున్నాను. ఇప్పుడు గింజలు నార తీసేసి శుభ్రం చేసుకున్న చింతపండు 100 గ్రాములు తీసుకుంటున్నాను. పావు కిలో కరివేపాకుకి 100 గ్రాములు ఎండుమిర్చి, 100 గ్రాములు చింతపండు అనమాట. రెండు ఈక్వల్ క్వాంటిటీలో తీసుకోవాలి. కప్పుల లెక్కనైతే చూస్తున్నారు కదా, పావు డబ్బా కంటే కొంచెం తక్కువగానే తీసుకున్నాను. అలాగే ఉప్పు వచ్చేసి 70 గ్రాములు తీసుకుంటున్నానండి. కళ్ళుప్పే వాడండి, అయోడైజ్డ్ సాఫ్ట్ సాల్ట్ వద్దు, ఎందుకంటే అందులో కెమికల్స్ ఉంటాయి కాబట్టి నిల్వ పచ్చడికి బాగుండదు. ఇప్పుడు స్టవ్ పైన ఒక గిన్నె పెట్టుకొని ఇందులో కొలిచి పెట్టుకున్న చింతపండుని ఒకసారి కడిగి వేసుకోండి, ఎందుకంటే చింతపండులో కూడా కొంచెం డస్ట్ పార్టికల్స్ ఉంటాయన్నమాట. అలాగే 250 ml నీళ్లు కూడా పోసి మీడియం ఫ్లేమ్ మీద చింతపండు గుజ్జు దగ్గర పడేంత వరకు కుక్ చేసుకోండి. చూడండి, గుజ్జు మొత్తం ఇలా దగ్గర పడిన తర్వాత స్టవ్ ఆఫ్ చేసేసి దీన్ని పూర్తిగా చల్లారిపోనివ్వండి. ఇప్పుడు ఒక అరకిలో బెల్లం తీసుకొని తురుము పెట్టుకుంటున్నాను. చూడండి, వెయిట్లో వచ్చేసి 500 గ్రాములు, అంటే పావు కిలో కరివేపాకుకి అరకిలో అంటే 500 గ్రాములు బెల్లం తీసుకోవాలన్నమాట. అంటే డబుల్ క్వాంటిటీలో బెల్లం తీసుకోవాలి. అంత బెల్లమా అనుకోకండి, ఈ పచ్చడి తీయగానే బాగుంటుంది. అంటే చూస్తున్నారు కదా, ఒక అర డబ్బా బెల్లం తీసుకున్నాను. ఇలా తురిమి పెట్టుకున్న బెల్లాన్ని కూడా బేసిన్లో వేసేస్తున్నాను. దీంతో పాటు ఉడికించి చల్లార్చుకున్న చింతపండు కూడా వేసేస్తున్నానండి. అలాగే చూస్తున్నారు కదా, ఒక 50 గ్రాములు పొట్టు తీసేసిన వెల్లుల్లిపాయలు వేసుకోవాలి. వెల్లుల్లి తినని వారు స్కిప్ చేసేయండి, కానీ తినేవారు మాత్రం కంపల్సరీ వేసుకోండి, ఫ్లేవర్ చాలా బాగుంటుంది. ఫైనల్గా కొలిచిపెట్టుకున్న ఉప్పు కూడా వేసేసి మొత్తం ఒకసారి ఇలా బాగా కలిపేసేయండి. కలిపేసిన తర్వాత మిక్సీ జార్లో వేసుకొని మెత్తగా గ్రైండ్ చేసేసుకోవాలన్నమాట. బెల్లము చింతపండు కూడా మొత్తంలో కలిపేసాం కాబట్టి మిక్సీ తిప్పేటప్పుడు ఈజీగానే తిరిగిపోతుందండి. చూడండి, ఇలా మెత్తగా గ్రైండ్ చేసుకొని ఒక గిన్నెలోకి తీసి పెట్టుకుంటున్నాను. ఇలానే మిగిలిన ఆకును కూడా మిక్సీలో వేసుకొని మెత్తగా గ్రైండ్ చేసి గిన్నెలో వేసేసుకోండి. ఇప్పుడు మొత్తం ఒకసారి ఇలా బాగా కలిపేసేయండి, ఎందుకంటే మనం 2-3 సార్లుగా మిక్సీ వేసాం కదా, సో ఇలా బాగా కలిపేస్తే ఉప్పు కారం తీపి అన్నీ కూడా ఈవెన్గా కలుస్తాయి అన్నమాట. ఓవరాల్గా కొలతలన్నీ కూడా డిస్క్రిప్షన్లో క్లియర్గా మెన్షన్ చేశాను, చూసి చేసుకోండి. దీన్ని బట్టి కరివేపాకు కొంచెం తక్కువ క్వాంటిటీలో తీసుకుంటే ఇంగ్రీడియంట్స్ని సగం చేసుకోండి, ఎక్కువ తీసుకుంటే డబుల్ చేసుకోండి.
ఇప్పుడు తాలింపు కోసం కడాయిలో 300 ml నువ్వు పప్పు నూనె హీట్ చేస్తున్నాను. ఇలాంటి నిల్వ పచ్చళ్ళకి నువ్వు పప్పు నూనె చాలా శ్రేష్టమైందండి. ఆరోగ్యానికి కూడా చాలా మంచిది కదా. సో నిల్వ పచ్చళ్ళకి ఎప్పుడు కూడా నువ్వు పప్పు నూనె వాడుకోవడానికి ట్రై చేయండి. ఆయిల్ హీట్ అయిన తర్వాత ఇందులో 2 టీ స్పూన్ల ఆవాలు, 1 టేబుల్ స్పూన్ పచ్చిశనగపప్పు, అర టీ స్పూన్ మినపప్పు, పావు టీ స్పూన్ మెంతులు, 4 వెల్లుల్లిపాయలని ఇలా దంచి వేసుకోండి. ఈ మొత్తాన్ని ఒక నిమిషం పాటు వేయించుకున్న తర్వాత స్టవ్ ఆఫ్ చేసేయండి. స్టవ్ ఆఫ్ చేసేసిన తర్వాత 4 ఎండుమిరపకాయలు, ఒక రెమ్మ కరివేపాకు, 1 టీ స్పూన్ ఇంగు కూడా వేసి మొత్తం బాగా కలిపేసేయండి. ఆయిల్ వేడికే ఇవన్నీ వేగిపోతాయి. ఫ్లేమ్ని ఆన్లోనే ఉంచి ఇవన్నీ వేసారంటే ఎండుమిరపకాయలు మాడిపోతాయి అన్నమాట. సో స్టవ్ ఆఫ్ చేసిన తర్వాత ఈ మూడు వేసి మొత్తం బాగా కలిపేసేయండి. ఈ తాలింపు మొత్తం పూర్తిగా చల్లారిపోవాలండి. పూర్తిగా చల్లారిపోయిన తర్వాతనే పచ్చడిలో వేసి కలపాలి. నిల్వ పచ్చడి కదా, సో వేడి వేడి తాలింపు ఎప్పుడు కలపకూడదు. చూడండి, ఆయిల్ ఇలా పూర్తిగా చల్లారిపోవాలన్నమాట. ఇలా పూర్తిగా చల్లారిపోయిన తర్వాత మిక్సీ పట్టుకున్న పచ్చడి మొత్తం వేసేసి మొత్తం బాగా కలిపేసేయండి. ఇది ముద్ద పచ్చడి కదా, ఆయిల్ పైకి తేలదనమాట. ఆయిల్ మొత్తం లోపల కలిసిపోతుంది. చూడండి, ఇలా మొత్తం బాగా కలిపేస్తే మన karivepaku pachadi రెడీ అయిపోయింది. ఇంతేనండి. ఇంక ఇందులో ధనియాలు కానీ, జీలకర్ర కానీ, ఆవాలు కానీ, మెంతి పొడి కానీ ఏమీ వేయనవసరం లేదు. ఇది ఇలా యాజ్ it is చేస్తేనే బాగుంటుంది. తీపి పచ్చళ్ళు ఇష్టపడే వాళ్ళకి ఖచ్చితంగా నచ్చుతుందండి. ట్రై చేసి టేస్ట్ ఎలా ఉందో మాత్రం నాకు కామెంట్ చేసి చెప్పండి. ఇప్పుడు ఈ పచ్చడి మొత్తం వెయిట్ ఎంత ఉందో ఇప్పుడు మీకు లైవ్లోనే చూపిస్తాను చూడండి. చూసారు కదా, కేజీ మీద ఒక పావు కిలో ఎక్స్ట్రానే వచ్చింది. సో పావు కిలో కరివేపాకు తీసుకుంటే కేజీ పావు వరకు పచ్చడి వచ్చింది. చూసారు కదా, దీన్ని రూమ్ టెంపరేచర్లోనే ఉంచుకోవచ్చండి, ఏం పాడవదు. 5-6 నెలలు ఖచ్చితంగా నిల్వ ఉంటుంది. ఎయిర్ టైట్గా మూత పెట్టుకుని ఒక గాజు సీసాలో నిల్వ చేసుకుంటే. అదే ప్లాస్టిక్ డబ్బాల్లో మాత్రం స్టోర్ చేయకండి. ప్లాస్టిక్ డబ్బాల్లో స్టోర్ చేస్తే పచ్చడి స్మెల్ మారిపోతుంది, ఎక్కువ రోజులు నిల్వ కూడా ఉండదు. సో ఎయిర్ టైట్గా ఉండే గాజు సీసాల్లో కానీ జాడీల్లో కానీ పెట్టుకుంటేనే ఏ పచ్చడైనా కూడా ఫ్రెష్గా ఫ్లేవర్ఫుల్గా ఉంటుందన్నమాట. పచ్చడి అయితే కారం కారంగా తీయ తీయగా అసలు ఎంత బాగుంటుందోలేండి. ఇది పెరుగన్నంలోకే కాదండి, టిఫిన్స్కి కూడా తినొచ్చు. అంటే ఇడ్లీ దోశ లాంటి టిఫిన్స్కి కూడా చాలా బాగుంటుంది. మనం అల్లం పచ్చడి తింటాం కదా, సో ఇది కూడా కొంచెం అలానే ఉంటుందన్నమాట. చాలా బాగుంటుందండి, మీరు తప్పకుండా ట్రై చేసి చూడండి. ఇదే పచ్చడిని బెల్లం వేయకుండా కారం కారంగా కూడా చేసుకోవచ్చండి. అది ఇంకోసారి చేసి చూపిస్తాను. సో అప్పటి వరకు ఈ వీడియో కనుక మీకు నచ్చినట్లయితే లైక్ చేసి అందరికీ షేర్ చేయండి. ఇలాంటి మరిన్ని recipes కోసం Tempting Bowls ని సబ్స్క్రైబ్ చేసుకోవడం మాత్రం మర్చిపోకండి. మరో మంచి రెసిపీతో మళ్ళీ కలుద్దాం.